శ్రీగురుభ్యో నమః. హరి ఓం. అస్మాకం సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం శ్రీ మేధ దక్షిణామూర్తి స్వామి అనుగ్రహ కటాక్ష పరిపూర్ణత సిద్ధ్యర్థం ఉన్నత పదవి యోగ్యత సిద్ధ్యర్థం రాజకీయ అధికార యోగ్యత సిద్ధ్యర్థం యథాశక్తి మహాశివరాత్రి ప్రదోషకాల అర్చన సమయే నమస్కార సమర్పయామి. అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోరఘోరేభ్యః సర్వేభ్యో
సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః.
అస్తు రుద్రరూపేభ్యః అపరాధించ విరాజంచ దేవ కర్పూరానంద దివ్యనీరాజనం దర్శయామి. సంతద శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యద శ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. కర్పూరానంద దివ్యనీరాజనం దర్శయామి. ఓం నమః శంభవే. ఓం రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే
నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః.
అయ్యో కామేశ్వరో why శ్రవణో దురాదు కుబేరాయ why ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తద్బృహన్నమః అంతశ్చరతి భూతేషు గుహాయాం
ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః. అంతఃశరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారత్వమింద్రస్వగో రుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం త్వం తదా పాపో జ్యోతిరసమృతం బ్రహ్మ భూర్భువస్సురో ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదాశివో.
ప్రజాపతిః లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం
దాసీభూత సమస్త దేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్భ్రమ
దేవవనిత లోకైకదీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ ఆయనే దేవరాయనే దూర్వారోహం దక్షిణే అరుణాచమణే రాంబాబు శివనాన్న గారు సముద్రస్య గృహాయ మే ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి సత్యర్థం మనోవంచ మనోభిష్టాఫలసిద్ధిరస్తు.
దూర్వారోహం దక్షిణైః పుండ్రీకాయ సముద్రస్య గృహాయ మే
శతమానం భవతి పురుష సతేంద్రియ ఆయుష్యేంద్రియ ప్రతిష్టతి.
తదాస్తు.
మూర్తి స్వామి దేవత అనుగ్రహ కటాక్ష పరిపూర్ణత సిద్ధిరస్తు. యజమానస్య గృహే సర్వగ్రహ దోష పరిహారపీడ అలాగే ఆయుష్యాభివృద్ధ్యర్థం మనోవాంఛ మనోభీష్ట ఫలసిద్ధిరస్తు.
మళ్ళీ మినిస్టర్ గారు రావాలని కోరుకుంటున్నాను.
గతి
రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణ చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ ఆయు వర్ధతాం.
కళ్యాణ చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ
సమానం భవతాయు పురుష ఆయు
శతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
తిష్టతి. రండమ్మా.
తిరిగి
అదే అదే అన్నాను.
MLA గారు పట్టిస్తారు కొంచెం.
ఆయుష్య జనాలు.
మరి మరి కోరుకుంటూ ఆయన రానివాడు ఎదురుకు వచ్చిన తర్వాత ఆయన మరి అందరూ
అందరూ వస్తే స్టేజ్ డ్యామేజ్ అవుతుందండి. దయచేసి ఆయన వెనమాల కూర్చిపోయే వాళ్ళు మట్టుకే రా రావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.
అతి అతి ముఖ్యమైన వారు మాత్రమే రావాలండి. బాబు పక్కగా ఉండండి, పక్క ఉండాలి. ఎమ్మెల్యే గారు వస్తున్నారు, పక్క ఉండండి బాబు. దయచేసి ప్రతి ఒక్కరూ బాబు అక్కడ రావాలి, రానివ్వండి. ఏమ్మా ఎమ్మెల్యే గారు రానివ్వండి.
పండు అక్కడ వదిలే.
సాదరంగా స్వాగతం పలకవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము. మన ఆలయం తరపున, మన చల్లచింతలపూడి గ్రామం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇప్పుడు మన కామిరెడ్డి నాని గారు మాట్లాడవలసిందిగా మరీ మరీ కోరుతున్నాము.
రికార్డులు కట్టే సార్, రికార్డులు కట్టే అమ్మా, రికార్డులు కట్టారు.
మేము ఎప్పుడు ఇక్కడికి వచ్చినా కూడా ఈ గ్రామస్తులు పలికే స్వాగతం మేము ఎప్పుడు కూడా మరవలేం. ఈరోజు మరొకసారి మీరు పలికిన ఈ స్వాగతానికి మీ అందరికీ కూడా, మన చల్లచింతలపూడి గ్రామస్తులకి అలాగే చుట్టుపక్కల గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆ పరమేశ్వరుని యొక్క ఆశీస్సులతో గత యాభై తొమ్మిది నెలలుగా మన దెందులూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్న కొఠారు అబ్బయ్య చౌదరి గారు మరొకసారి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయ్యి వచ్చే సంవత్సరం ఈ ఉత్సవాలకి హాజరవుతారు.
శ్రీ మేధా దక్షిణామూర్తి స్వామివారి ఆలయాన్ని సందర్శించుకుని అన్న సమారాధన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ఎమ్మెల్యే గారి శ్రీ కొఠారు అబ్బయ్య చౌదరి గారికి, అలాగే ఇక్కడ ఉన్న సర్పంచ్ గారికి, అలాగే పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, ఇక్కడికి విచ్చేసిన ఆ మహాదేవుని భక్తులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినందుకు. అలాగే మా సర్పంచ్ గారు కానివ్వండి, ఇక్కడ పార్టీ కార్యకర్తలు కానివ్వండి, మేము ఎప్పుడు వచ్చినా సరే ఆ మహాదేవుని సన్నిధికి తీసుకెళ్తారు. ఎందుకంటే చాలా శక్తివంతమైన దేవుడు, మీరు ఏదనుకుంటే అది ఇక్కడ జరుగుతుంది అని మేము ఏ కార్యక్రమానికి వచ్చినా ముందు శివాలయానికి తీసుకెళ్తారు. అందుబట్టి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నారు. అలాగే ఎప్పుడు ఏ కార్యక్రమం జరిగినా ఎంతో చక్కగా ఆహ్వానం పలుకుతూ మరపలేని మరవలేని గుర్తుగా మిగులుస్తున్న చల్లచింతలపూడి గ్రామ ప్రజలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ కూడా.
మనమేమో స్పీచ్లతో దంచేస్తా ఉన్నాం. అదిగో తాత మీటింగ్లు ఏమొద్దు, డైరెక్ట్ ఆర్కెస్ట్రా డైరెక్ట్ మ్యూజిక్ అంటున్నాడు, ట్యాక్స్ కట్టున్నాడు. అందరికీ నా నమస్కారం. ఎంతో పవిత్రమైన, ఎంతో ప్రసిద్ధిగాంచిన పన్నెండవ దశాబ్దం నుంచి కూడా ఇక్కడ వెలిచినటువంటి మన మహాశివుని యొక్క దర్శనార్థం ఇక్కడికి విచ్చేసినటువంటి వేలాది భక్తులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరసు వంచి నా నమస్కారాలు తెలుపుతూ, ఆ శివుని ఆజ్ఞ లేనిదే చీమైనా కూడా కదలదు అంటారు. అటువంటి శివుని యొక్క ఆశీస్సులు ఉంటే తప్పకుండా పూర్తి ఆయుర ఆరోగ్యాలతో అన్ని కుటుంబం అంతా కూడా యోగక్షేమాలతో ఉంటుంది అనేటువంటి గొప్ప నమ్మకంతో ప్రతి ఏటా కూడా మన చల్లచింతలపూడిలో ఉన్నటువంటి శివుని కానివ్వండి, అదేవిధంగా మరొక పుణ్యక్షేత్రం మనకి బలివేలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి శివాలయం కానీ, రెండు ఎంతో ప్రసిద్ధిగాంచినవి. రెండు కూడా పన్నెండవ దశాబ్దం నుంచి ఇక్కడ ఉన్నటువంటి వెలిసినటువంటి శివలింగాలు ఇక్కడ ఉండటం మనందరి అదృష్టం, మన పూర్వజన్మ అదృష్టంగా భావించాలి. అంతటి గొప్ప శివాలయాన్ని దర్శించుకుని ఆ శివుని యొక్క ఆశీస్సులు మనందరికీ కూడా ప్రతి సంవత్సరం మనకి ఆయన యొక్క ఆశీస్సులు అందించడం చాలా సంతోషంగా ఉంది. చల్లచింతలపూడి గ్రామ ప్రజలందరికీ కూడా ఎప్పుడు మహాశివరాత్రి వచ్చినా కూడా ఒక పండగ వాతావరణంలో చుట్టుపక్కల ప్రాంతం నుంచి వేలాదిగా వచ్చేటువంటి భక్తులకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అని మీరు చూపించేటువంటి ప్రేమ ఆప్యాయతలు వచ్చిన ప్రతి భక్తుడికి కూడా స్వామివారి యొక్క దర్శనాన్ని అందించి వాళ్ళందరికీ కూడా తీర్థ ప్రసాదాలు అందించి, అదేవిధంగా వచ్చిన వారికి కూడా చక్కటి మ్యూజిక్ అది కూడా పెట్టించి ఇక్కడ వాళ్ళందరూ కుటుంబం సమేతంగా ఇక్కడికి వచ్చి ఆ రోజు చక్కగా ఇక్కడ గడిపి వెళ్ళే విధంగా ఏర్పాట్లు చేస్తున్నటువంటి చల్లచింతలపూడి గ్రామ ప్రజలకు, ప్రత్యేకించి గుడి కమిటీ వారికి, మా సర్పంచ్ గారికి, ఎంపీటీసీ గారికి, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకు, నాయకులకు అందరికీ కూడా పేరు పేరున మరొకసారి అభినందనలు తెలుపుతూ, తప్పకుండా ఆ శివుని యొక్క ఆశీస్సులతో మరింతగా మన నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికే చక్కగా చల్లచింతలపూడిలో అటు చూస్తుంటే ఒక సచివాలయం కనబడుతుంది, చక్కటి హాస్పిటల్, సచివాలయము, ఒక బడి యొక్క రూపురేఖలు, ఈ పక్కన ఉన్నటువంటి బడి రూపురేఖలు మార్చుకుంటాం జరిగింది. ఆ పక్కనే జగనన్న కాలనీ, అంటే ఈ చుట్టుపక్కల ప్రాంతంలోనే చక్కటి అభివృద్ధి మనం చేస్తూ ఉన్నాం. ఇంకా చాలా చేయాల్సింది ఉంది.
ఇంకా చాలా చేయాలి. తప్పకుండా మీ అందరి యొక్క ఆశీస్సులు, ఆ శివుని యొక్క దీవెనలు మా అందరికీ ఎల్లప్పుడూ ఉండాలని, ఉంటాయని మీ అందరినీ కూడా మరొకసారి పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, ఇంకా నేను ఆ శివునికి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలకి కూడా ఇంకొన్ని బాకీ ఉన్నాను. ఇక్కడ ఒక చక్కటి కళ్యాణ మండపం కట్టాలనేది మా అందరి యొక్క ఆలోచన. తిరుమల తిరుపతి దేవస్థానంలో దీన్ని పెట్టడం, వాళ్ళ యొక్క కమిటీ మీటింగ్లో దాన్ని అప్రూవ్ చేయటం కూడా జరిగింది. ఇంకా వాళ్ళ దగ్గర నుంచి ఆర్డర్ కాపీ రావాలని ఎదురు చూస్తూ ఉన్నాం. తప్పకుండా ఆ దేవదేవుని యొక్క ఆశీస్సులతో, మహాశివుని యొక్క దీవెనలతో చక్కటి కళ్యాణ మండపాన్ని కూడా ఇక్కడ కట్టుకుందాం. కొంచెం ఆలస్యమైంది కరోనా అది రావటంతో, తప్పకుండా దాన్ని పూర్తి చేసే బాధ్యత మీ అబ్బాయిగా నేను తీసుకుంటానని, ఇంకా గ్రామంలో మరింతగా అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. మీ గ్రామం, మన గ్రామం అనే కాదు, చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా అది కూడా చేసుకుంటూ వద్దాం. ఈ రోడ్డు కూడా మన దెందులూరు నుంచి ఇక్కడ పంగిడిగూడి వెళ్ళే రోడ్డు కూడా మనం దాదాపుగా యాభై కోట్లతో శాంక్షన్ చేయించి బ్రిడ్జిలు అయ్యి కట్టించినప్పటికీ కూడా ఇంకా వేరే రోడ్ వర్క్ ఆ కాంట్రాక్టర్ ఇంకా మన నియోజకవర్గంలో నాలుగు రోడ్లు తీసుకున్నాయి చేస్తూ ఉన్నాడు. నెక్స్ట్ ఇక్కడ పూర్తి చేస్తానన్నాడు. వచ్చే ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఎండింగ్ లోపల ఈ రోడ్డును కూడా పూర్తి చేస్తానని తన అగ్రిమెంట్లో సైన్ చేయడం జరిగింది. సో తప్పకుండా అది కానీ ఇంకా అనేక కార్యక్రమాలు ఈ గ్రామంలో చేయాల్సిన అవసరం ఉంది. ఇళ్ల స్థలాలు ఇంకా చాలామంది పెట్టుకుని ఉన్నారు, పొలం కొని వాళ్ళకు కూడా ఇవ్వాలి. అన్నీ కూడా తప్పకుండా చేస్తామని మీ అందరి ఆశీస్సులతో వచ్చేది మళ్ళీ మన ప్రభుత్వమే, మళ్ళీ మన గౌరవ ముఖ్యమంత్రులు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఏదైతే ఎక్కడైతే మనం ఇప్పుడు దాకా చేస్తూ ఉన్నామో దాన్ని కొనసాగిస్తూ తప్పకుండా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తామని గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున మరొకసారి పేరు పేరున నమస్కారాలు తెలుపుతూ, ఈ చక్కటి కార్యక్రమానికి మీ కుటుంబ సభ్యుడిగా నన్ను కానీ వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరినీ ఆహ్వానించినందుకు పేరు పేరున మీ అందరికీ మరొక్కసారి నా నమస్కారాలు తెలుపుతూ, చక్కటి మ్యూజికల్ నైట్ ఇక్కడ ఉండాలని మా ఎస్ఐ గారిని ఎక్కడ పిలుస్తానని అడిగి తిరుగున్నారు. ఎస్ఐ గారు ఒకరోజు తప్పదు, యూత్ అంతా కోరిక మేరకు కొంచెం ఎక్స్టెండెడ్ టైం, ఈరోజు పన్నెండు కాకుండా మా వాళ్ళు అడిగితే నాలుగు అంటున్నారు, మరీ నాలుగు కాదు కానీ ఒకటిన్నర రెండు దాకా కొంచెం ఎక్స్టెండెడ్ టైం. కానీ గుడి కమిటీ వారు అన్ని జాగ్రత్తలు తీసుకుని ఎటువంటి ఇబ్బంది లేకుండా చేసేటువంటి బాధ్యత కూడా మీరందరూ కూడా నాయకులందరూ కూడా తీసుకుని, పోలీస్ వారు మనకు సహకరిస్తారు, మీరు కూడా వారికి సహకరించి వచ్చిన భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా వాళ్ళ కుటుంబంగా ఇక్కడ ఎంజాయ్ చేసి వెళ్ళే విధంగా వాతావరణాన్ని కల్పించాలని అందరికీ కూడా మరి ఒక్కసారి మహాశివుని యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నా. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఊళ్ళోకి ఊళ్ళోకి ఎప్పుడు వస్తున్నావు? బయట ఎప్పుడు వస్తావు అంటున్నా బాబు.
మీ ఏలూరు చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో డిసెంబర్ నాలుగవ తేదీ నుండి ఇరవై మూడవ వార్షికోత్సవ క్రిస్మస్ మరియు సంక్రాంతి గ్రేట్ గిఫ్ట్స్ ఫెస్టివల్. ప్రతి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పైబడిన వస్త్రాల కొనుగోలుపై విలువైన ఉచిత బహుమతులు, వార్షికోత్సవ వరాల జల్లు, అద్భుతమైన స్పాట్ గిఫ్ట్లతో ఆనందాల వెల్లువ. ప్రతి ఒక్కరూ విజేతే. అన్ని రకాల వస్త్రాలు ఆఫర్లలోనే. Chandana Brothers shopping mall, main Bazar, Eluru.